ఓహో, రాచరికమా అర్హతను నిర్ణయించున్నది. అయిన మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విరామమై వెలుగొందు అంగరాజ్యమునకిప్పుడే ఈతని మూర్ధాభిషిక్తునిగా వించుచున్నాను. సోదరా దుశ్శాసన, అనర్ఘ నవరత్న శక్తి కిరీటమును వేగముగా తెమ్ము. మామా గాంధార సార్వభౌమ, సురుచిరమణిమయ మండిత సువర్ణ సింహాసనమును తెప్పింపుము. పరిజనులారా, పుణ్యభాగీరథి నదీ తోయములను అందుకొనుడు. కళ్యాణ భట్టులారా, మంగళతూర్యారవములు సుస్వరముగా మ్రోగనిండు. వందిమాగధులారా, కర్ణ మహారాజును కైవారమును గావింపుడు. పుణ్యాంగనలారా, ఈ రాధాసుతునకు ఫాలభాగమున కస్తూరి తిలకమును తీర్చిదిద్ది బహుజన సుకృత పరీపాక సౌలబ్ధ సహజ కవచ కర్ష వైడూర్య ప్రభాది తోలికి వాంఛలు చెలరేగ వీరగంధము విద్యలార్పుడు. నేనీ సకల మహాజన సమక్షమున పండిత పరిషన్ మధ్యమున సర్వదా సర్వదా శతదా సహస్రదా ఈ కులకలంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించదును.